పేదవాడి ఆకలి తీర్చేందుకు ఆగస్టు 15వ తేదీ నుంచి అన్నా క్యాంటీన్లను పునః ప్రారంభించడం జరుగుతుందని రాజమండ్రి సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. స్థానిక ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిని మున్సిపల్ కమిషనర్, స్థానిక నాయకులు, అధికారులతో కలిసి ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీల మేరకు సంక్షేమ కార్యక్రమాల అమలుకు శ్రీకారం చుట్టిందన్నారు. పేదవాని ఆకలి తీర్చడమే లక్ష్యంగా 2014 నుంచి 2019 వరకు రాష్ట్రంలోని అన్ని ప్రధాన కేంద్రాలలో అన్నా క్యాంటీన్ నిర్వహిస్తూ అతి తక్కువ ధరకే పేదవానికి మూడు పూట్ల నాణ్యమైన భోజనం అందించడం జరిగిందన్నారు. గత ప్రభుత్వ హయాంలో రివర్స్ టెండరింగ్ విధానంతో ఈ పథకాన్ని నిర్వీర్యం చేశారని తెలిపారు. రాష్ట్రంలోని అన్ని ప్రధాన కేంద్రాలలో మొదట విడతగా అన్నా క్యాంటీన్లు ప్రారంభించుకోవడం జరుగుతుందని అన్నారు. రాజమహేంద్రవరం నగరంలో మూడు అన్నా క్యాంటీన్లకు కమిషనర్, స్థానిక నాయకులతో కలిసి పరిశీలిస్తున్నామని, గత ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకపోవడం వలన వాటి పరిస్థితి దయనీయంగా ఉందన్నారు. కమిషనర్ కేతన్ గర్గ్, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆగస్టు 15 ఒకే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకి అవసరపడే సంక్షేమ కార్యక్రమాలన్నింటికీ కూడా శ్రీకారం చుట్టడం మొదలు పెడతా ఉన్నాం. 2014-19లోని రాష్ట్రం నలుమూలలా కూడా ప్రధానమైన ప్రాంతాల్లో అన్నా క్యాంటీన్ని ఓపెన్ చేసి పేదవారి ఆకలి తీర్చే విధంగా మూడు పూట్ల కూడా నాణ్యమైన భోజనం పెడుతూ అతి తక్కువ ధర, మూడు పూట్ల కలిపి 15 రూపాయలు, అంటే ఒక నెలకొచ్చి 450 రూపాయలు, ఒక సామాన్య ఒక కడుపు నిండే కార్యక్రమం ఆనాడు తెలుగుదేశం పార్టీ శ్రీకారం చుట్టడం జరిగింది. 2019 నుంచి 24 అన్నా క్యాంటీన్స్ లో అవినీతి జరిగింది, రివర్స్ టెండరింగ్ చేస్తున్నాం, అవినీతిని వెలికి తీస్తామని అర్ధాంతరంగా రాష్ట్రం నలుమూలలో ఉన్న అన్నా క్యాంటీన్ మూసివేసేశారు. మరలా వాటిని తెరిసే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టలేదు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ అన్నా క్యాంటీన్ ని తెరవాలి, సామాన్యుడి ఆకలి తీర్చాలి, నాణ్యమైన భోజనం అతి తక్కువ ధరకి పెట్టాలి అని గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు పూనుకోవడం, దానికి అనుగుణంగా ప్రతి ప్రాంతంలోని గత ప్రభుత్వం.